హాయ్ ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ ఇది వచ్చేసి రెండో వీడియో చేస్తున్నా. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది, అది చేయలేకపో ఒకవేళ స్టక్ అయిపోవచ్చు ఫోను అని అని చెప్పేసి ఇంకో వీడియో చేస్తున్నా. చూడండి, ఇది కానీ చర్చినే, ఇది కానీ మన తెలుగు వాళ్ళ చర్చినే. అయితే పదకొండు గంటలకు ఈ చర్చి వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి చూడండి, చర్చిలో వచ్చిన వాళ్ళు కూర్చోవచ్చు. ఇది వచ్చేసి పైన, అక్కడ వచ్చేసి కింద, అక్కడ కింద వచ్చేసి ఇది వచ్చేసి ఇది పైన అన్నమాట. ఎప్పుడే కానీ చర్చిలో వీడియో చేసి పెట్టలేదు. ఓ వావ్, పడిపోతానే మళ్ళీ. చూడండి ఇలాగిది. ఎప్పుడు చర్చిలో ఇన్ని రోజుల నుంచి కానీ చర్చికి వస్తున్నాను కానీ ఇటు సైడ్ అయితే రానండి, నా తెలియదు. కానీ మందారపు చెట్టు ఉన్నది, పూలంటే ఏడున్నా కొంచెం ఇటు సైడ్ ఎప్పుడూ రాను. అక్కడ మన తెలుగు ఫస్ట్లో స్టార్టింగ్లోనే మన తెలుగు చర్చి, స్టార్టింగ్లోనే ఆ చర్చి తెలుగు చర్చి. ఇది వచ్చేసి మందారపు చెట్టు చూడండి, పూలు కానీ కాస్తాయి మన మందారపు చెట్టు. మందారపు చెట్టు చూడు, ఇలాగా పూలు కాస్తాయి మందారపు చెట్టుకి. చూడు మందారపు చెట్టు ఇది వచ్చేసి బిస్మిల్లా నజాడి పైనే ఇలాగా ఎప్పుడు తీయలేదు. స్టార్టింగ్లోనే ఫస్ట్లోనే మన చర్చి తెలుగు చర్చి, అక్కడ వెళ్ళిపోయేసి లోపలికి వెళ్ళిపోయేసి ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతాను నేను మళ్ళీ. ఎప్పుడు ప్రతి శుక్రవారం వచ్చేదాన్ని. ఇప్పుడే ఏమంటే కొంచెము బస్సులు వేయట్లే, కరోనాలోంచి బస్సులు డౌన్ అయినాయి. చర్చికే మాకు బస్సు సపరేట్గా వేస్తున్నారు. వచ్చాను ఈరోజు ఒకదాన్ని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, హాయ్ వావ్, చూడండి ఎలాగున్నాయో నీళ్ళైతే బాగున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి. ఎండ కానీ ఎండలో కూర్చుంటే మాత్రం ఫోన్ స్టక్ అయిపోతుంది. ఈ ఫోన్తో అది ఒక పెద్ద బాధ అయిపోతుంది నాకు. ఈరోజు ఏంటో దీని గురించి తెలుసుకోవాలల్లా మలయాళీకి లోపలికి వేసి. ఇది వచ్చేసి చిన్నపిల్లలది, ఈ చర్చి వచ్చేసి చిన్నపిల్లలది చూడండి. ఇది కానీ చర్చినే, ఇది కానీ చర్చినే చూడండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా లైక్ కొట్టండి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఉండే ఫ్రెండ్స్ కానీ లైవ్ల మీద పడారు.
ఉండే ఫ్రెండ్స్ కానీ లైవ్ల మీద పడారు కానీ ఎవరు కామెంట్లు కానీ లైక్లు కానీ కొట్టలేదు. ఇప్పుడు ఛానల్ డౌన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఎప్పుడైనా కానీ ఒక మనిషి కింద పడినప్పుడు సపోర్ట్ చేయాలి ఎవరికైనా కానీ. ఇచ్చి పుచ్చుకోవడం మన సాంప్రదాయం అనుకుంటా తెలుగు వాళ్ళకే. అలాగనని ఎవరు పట్టించుకోరండి. ఇప్పుడు ఎవరు మన దగ్గర సపోర్ట్ చేయించుకుంటా అన్నారు తప్పనిచ్చి వాళ్ళు సపోర్ట్ అయితే ఇక్కడ ఇవ్వ ఎవరికి ఇవ్వట్లే. ఊరికే మాటలు చెప్తున్నారు లైవ్లలో అక్కడ ఇక్కడ అంతా. ఇక్కడికైతే ఫ్యాన్ ఉన్నది, ఇక్కడైతే కూర్చుండేద్దాం అనిపించేస్తుంది. కొంచెంసేపు కూర్చున్నానండి, కూర్చున్నాను. ఎవరు సపోర్టు చేయి చెవరు. ఇప్పుడు చూడు ఒకటి, అందరూ లైవ్లలోకి లైవ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇంతకుముందు ఒక్క వీడియో పెడితే ఎంత ఎన్ని కామెంట్లు వస్తున్నాయి, ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఛానల్ డౌన్ అయింది. ఛానల్ డౌన్ అయినప్పుడు కదా ఛానల్ వాళ్ళు ఛానల్ వాళ్ళు సపోర్ట్ చేసుకోవాలా. నేను ఎవ్వరు ఎవ్వరు వీడియో అన్నా చూడలే, వాళ్ళు నాకు సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా, వాళ్ళు నాకు లైక్ కొట్టినా కొట్టకపోయినా, నేనైతే మాత్రం ఖచ్చితంగా లైక్ కొడతానండి. ఖచ్చితంగా వాళ్ళకందరికి సపోర్ట్ చేస్తా, సబ్స్క్రైబ్ చేస్తా. కనీసం లేదంటే యాభై డెబ్బై వేల మందికి నేను సబ్స్క్రైబ్ చేస్తాను, నా ఫోన్లో ఉన్నాయి. ఎందుకంటే నేను కళ్ళి వెళ్ళి ఏం మన ఫోన్లో డబ్బులు కలిపావు, మనకేం డబ్బు నెట్ అయిపోదు, ఏం వచ్చేది ఏమంటే ఒక మనిషికి ఒక మనిషికి ఒక మనిషికి సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం అంతే. అలాగే మనస్తత్వం చాలా మందికి లేదనుకుంటానండి, ఎవరికైనా అసలు చేయరు. నా ఛానల్ ఇప్పుడు డౌన్ అయిపోయింది, ఓన్లీ ముప్పై ఏడు వేలల్లో ఉన్నది. ఈస్ మాత్రం ముప్పై ఏడు వేలల్లో నడుస్తుంది. నాలుగు లక్షలు నాలుగు లక్షల అరవై నాలుగు వేలు ఉండేది. చూడండి ఎంత డౌన్ అయిపోయిందో చూడండి. అంత డౌన్ అయిపోయిందనే కదా నేను ఇలాగా పదే పదే చెప్తున్నా. ఎవరైనా కానీ కింద పడిపోయినప్పుడు కదా సపోర్ట్ చెయ్యాలా. బాగుండేటప్పుడు సపోర్ట్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటేనండి. బాగుండేటప్పుడు చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. బాగలేనప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందులలో ఉండే మాత్రం ఆదుకున్నటోళ్ళే గొప్ప. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ మాత్రం అయితే కొంచెం ముందుకు తీసుకోండి ప్లీజ్ ప్లీజ్.